Hi friends, welcome to my channel. Karthika Deepam సీరియల్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. దశరథే స్పృహలోకి వస్తాడు. అప్పుడే ఎస్ఐ వచ్చి దశరథ స్టేట్మెంట్ తీసుకుందామని దశరథని అడుగుతూ ఉంటాడు. సార్, మిమ్మల్ని కాల్చింది ఎవరు? ఆ దీపే కదా మిమ్మల్ని కాల్చింది అని అంటూ ఉంటాడు. ఇక దశరథ అయితే అవును, దీపే నన్ను కాల్చింది అని చెప్పంగానే ఎస్ఐ అయితే స్టేట్మెంట్ రాసుకుంటూ ఉంటాడు. వెంటనే శివనారాయణ అయితే ఏమో ఎస్ఐ గారు ఏం చేస్తారో నాకు తెలీదు, ఎంత డబ్బైనా ఖర్చు పెడతాను, ఆ దీప జైలు నుండి బయటకు రాకూడదు అస్సలు అని చెప్పంగానే అప్పుడే డాక్టర్ వచ్చి, సార్ మీరు పేషెంట్ని డిస్టర్బ్ చేస్తున్నారు, ఆయన స్ట్రెస్ పెట్టకండి, ఆయన మళ్ళీ ఇబ్బంది పడతారు, సర్జరీ కూడా జరిగింది కదా అని చెప్తాడు. అప్పుడే ఎస్ఐ అయితే నేను వాంగ్మూలం తీసేసుకున్నాను, ఇక ఎలాంటి డిస్టర్బెన్స్ రాదు నా వల్ల అని చెప్పి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. ఇక జోష్న అయితే తనలో తాను అప్పటికే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది, దశరథ ఏం చెప్తాడా అని. అప్పుడే ఇంకా దశరథ దీప పేరు చెప్పంగానే చాలా రిలీఫ్ అయితే అయిపోతుంది. ఇక దీప పేరు చెప్పిన వెంటనే పారిజాతం జోష్న కూడా తనలో తానే చాలా ఆనందపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే పారిజాతం జోష్న చెయ్యి పట్టుకుని, కంగ్రాచులేషన్స్ జోష్న, నువ్వు అనుకున్నది సాధించావు, నీ ప్లాన్ పక్కా ఫలించింది, నువ్వు దీపని జీవితాంతం జైల్లో నుండి బయటకు రాకుండా చేద్దామని కార్తీక్కి దూరం చెయ్యాలని వేసిన ప్లాన్ పక్కా ఫలించింది, నువ్వు నాకన్నా కూడా దేశ ముదురువే బాబు, నువ్వు మామూలు దానివి కాదు అని అంటూ ఉంటుంది. ఆపు గ్రాని, బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి బయటకైతే తీసుకువస్తుంది. ఇక పారిజాతం అయితే వెంటనే జోష్ననైతే కౌగులించుకుని, నాకు తగ్గ మనవరాలు అనిపించావు కదే, మీ నాన్నకు కూడా ఇన్ని తెలివితేటలు లేవు, నీ మొత్తం తెలివితేటలన్నీ కూడా నాయే వచ్చినాయి అని చెప్తూ ఉంటుంది. సరే గ్రాని, ఇప్పుడు నాన్న కళ్ళు తెరిచారన్న విషయాన్ని, అలాగే దీప ఇక జైలు నుంచి బయటకు రాదన్న తీపి కబుర్ని అందరికీ చెప్పాలి, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని నేను చూడాలి అని చెప్పంగానే సరేలే వెళ్ళు వెళ్ళు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుమిత్ర అయితే గదిలోంచి బయటకైతే వస్తుంది. అప్పుడే పారిజాతం లేనిపోని ప్రేమను దశరథ మీద చూపిస్తూ, దేవుడు కరుణించాడు, నేను దేవుడికి ఎన్నో మొక్కులు మొక్కుకున్నాను, దశరథ కళ్ళు తెరవాలని, నేను అన్నదానం చేయాలి గుళ్ళో రేపొద్దున్నే అని చెప్పంగానే, మీరు చాలా మంచివారు అత్తయ్య గారు, మనం ఖచ్చితంగా కూడా అన్నదానాన్ని రేపే ఏర్పాటు చేద్దాము, ఆయన కళ్ళు తెరిచారు అదే చాలు నాకు అని చెప్పి వెంటనే దీప టాపిక్ అయితే తీసుకొస్తూ ఉంటుంది. ఆ దీప ఎప్పటికీ కూడా బయటకు రాదండి, మావయ్య గారు బయటకు రానివ్వరు కూడా ఆ దీపాని.
ఎంత కుట్ర చేసింది, ఎప్పుడు చీమకు కూడా అన్యాయం చెయ్యని నా భర్తనే పొట్టన పెట్టుకోవాలనుకుంది, నా మాంగళ్యాన్ని నాకు దూరం చెయ్యాలనుకుంది, అలాంటి దానికి తగిన శిక్ష పడాలి అని సుమిత్ర అయితే అంటూ ఉంటుంది. ఇక పారిజాతం పడుతుంది. సుమిత్ర నువ్వు ఎలాంటి బెంగ పెట్టుకోకు, సుమిత్రకి ధైర్యం అయితే చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక కారు తీసుకుని జ్యోత్స్న అయితే చాలా ఆనందంలో బావతో నా పెళ్ళైపోతుంది, బావ నాకు సొంతం అని నవ్వుకుంటూ ఇక కార్తీక్ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే కార్తీక్ అయితే శౌర్యకి తన అమ్మ వచ్చేస్తుంది అని చెప్పి సర్ది చెప్తూ ఉంటాడు. అప్పుడే లోపలికి వస్తున్న జ్యోత్స్నని చూసి, ఏంటిప్పుడు ఇదెందుకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ ఏం గొడవ చేయాలని వచ్చింది, సరే శౌర్య నువ్వు లోపలికి వెళ్ళి వాడుకో అని చెప్తాడు. ఇక శౌర్య లోపలికి వెళ్ళినట్టే వెళ్తుంది. కానీ జ్యోత్స్నని చూడంగానే ఈ ఆంటీ ఎందుకు వచ్చింది, ఏం మాట్లాడుతుంది అని చెప్పి తలుపు చాటును ఉండి వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో అని వినాలని అక్కడే ఉండిపోతుంది. అప్పుడే జ్యోత్స్న అయితే నీకొక గుడ్ న్యూస్ బావ అని అంటుంది. ఏం గుడ్ న్యూస్? అయినా నిన్ను ఇక్కడికి రావద్దని ఎన్నిసార్లు చెప్పాను, పదే పదే ఎందుకు వస్తున్నావు, నీకు బుద్ధి లేదా అని తిడుతూ ఉంటాడు కార్తీక్. అవును బావా, ఇక్కడికి రావద్దని నాకు ఎన్నిసార్లు చెప్పినా నేను ఇక్కడికి వస్తానే ఉంటాను. అలాగే మా ఇంటికి రావద్దని మీ పెళ్ళానికి ఎన్నిసార్లు చెప్పినా తను అక్కడికి వస్తూనే ఉంటుంది. అలా వచ్చే ఇప్పుడు ఈ పరిస్థితికి వచ్చింది. ఏం చేస్తాం, నీ పెళ్ళానికి బుద్ధుండదు, నాకు బుద్ధుండదు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. ఏంటా గుడ్ న్యూస్ అని కార్తీక్ అంటాడు. మా డాడీకి స్పృహ వచ్చింది, మాట్లాడారు అని చెప్పంగానే ఇక కార్తీక్ అయితే చాలా ఆనందపడిపోతూ ఉంటాడు. అవునా, మావయ్యకి స్పృహ వచ్చిందా, ఇప్పుడు ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదు కదా అని చెప్పంగానే ఇక జ్యోత్స్న అయితే అవును బావా, ప్రాణానికి ఎలాంటి ప్రమాదం లేదని చెప్పారు. ఇంకొన్ని రోజుల్లోనే డాడీ ఇంటికి వచ్చేస్తాడు. ఈ విషయం అత్తకు కూడా చెప్పాలి, అత్త చాలా ఆనందపడుతుంది అని జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇక అలా చెప్పేసరికి ఇక కార్తిక్ అయితే జ్యోత్స్నకి అడ్డుపడడు. జ్యోత్స్న చాలా సంతోషంగా లోపలికి వెళ్ళిపోయి అత్తయ్య అత్తయ్య ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని చెప్పంగానే ఇక అప్పుడే వంటగదిలో ఉన్న కాంచన అయితే ఏంటిది జ్యోత్స్న పిలుపులా ఉంది, అనసూయ ఒకసారి ఇలారా నన్ను హాల్లోకి తీసుకువెళ్ళు అని చెప్పంగానే అనసూయ అయితే వచ్చి కాంచనని హాల్లోకి అయితే తీసుకువెళ్తుంది. అప్పుడే జ్యోత్స్న అయితే కాంచనాన్ని పట్టుకుని అత్తయ్య మీరు మొక్కిన మొక్కులు ఎక్కడికి పోయుండవు, మీరు దేవుణ్ణి ఎంతగానో ప్రార్థించి ఉంటారు కదా, మీ అన్నయ్య స్పృహలోకి రావాలి, ప్రాణాపాయం నుండి బయటికి రావాలి అని చెప్పి మీ దీవెనలన్నీ కూడా దేవుడికి అందినట్లున్నాయి. డాడీ స్పృహలోకి వచ్చారు అత్తయ్య అని చెప్పంగానే కాంచన అయితే ఇక సంతోషంలో తేలిపోతూ ఉంటుంది. అక్క, నేను చెప్పాను కదా అన్నయ్యకి ఏమీ కాదని, ఇప్పుడు అన్నయ్య క్షేమంగా ఉన్నారు, అదే చాలు, చాలా మంచి వార్త చెప్పావు జ్యోత్స్న అని చెప్తూ ఉండంగానే మళ్ళీ సరే అన్నయ్య స్పృహలోకి వచ్చాడు, ఇక దీపకి కూడా బయటకు పంపించేస్తారు అని చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే జ్యోత్స్న, నేను ఎంత శుభవార్త చెప్పినా కూడా నువ్వు నీ కోడల గురించే ఆలోచిస్తున్నావా? మీ కోడలికి శిక్ష పడదు అని అనుకుంటున్నావా? అలాంటిదేమీ ఉండదు, తాత ఖచ్చితంగా కూడా దీపని బయటకు రానివ్వకుండా చేస్తారు. దీపకి ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది, అంటే కొంచెం తక్కువ పడుతుందంతే. ఎంతైనా మా డాడీ మీదే గన్ను పెట్టి కాల్చింది కదా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ వచ్చి, ఇక ఆపు జ్యోత్స్న, నువ్వెంత చెప్పాలనుకున్నావు అంతే చెప్పు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి జ్యోత్స్నని పంపించి వేస్తాడు. అవును బావా, ఇప్పుడు నీ పిల్లం మంచిదైపోయింది, నేను చెడ్డదాన్ని అయిపోయాను, మా డాడీని చంపాలనుకుంది, ఇప్పుడు కూడా నువ్వు దీపకే సపోర్ట్ చేస్తున్నావు తప్ప నాలో ఉన్న మంచితనాన్ని నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. అవునా, నువ్వు ఎంత మంచిదానివో, నీలో ఉన్న మంచితనం ఎంత బాగుంటుందో అదంతా కూడా నాకు తెలుసులే జ్యోత్స్న అని కార్తిక్ అయితే చెప్తాడు. అప్పుడే జ్యోత్స్న అయితే, నువ్వు ఎన్ని అనుకున్నా కూడా నా మనసులో స్థానం నీదే బావా, ఎప్పటికైనా సరే నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, ఇలాంటి అవమానాలన్నీ కూడా నాకు ఒక లెక్క ఏంటి అని తన మనసులో అనుకుంటూ, సరే అత్త వెళ్ళొస్తాను, డాడీ దగ్గర ఉండాలి అని చెప్పి జ్యోత్స్న అయితే లేనిపోని బాధను నటిస్తూ అయితే ఇంటికైతే వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక శౌర్యకైతే డౌట్ అయితే వస్తుంది. అదేంటి నాన్నేమో అమ్మ వేరే ఊరు వెళ్ళారు అంటుంది, ఇక్కడ ఈ ఆంటీ ఏమో జైల్లో ఉంది అని చెప్తుంది, అసలు ఏది నిజం అని ఆలోచనలో పడిపోతుంది. అప్పుడే కార్తిక్ అయితే శౌర్య దగ్గరికి వస్తాడు. ఏంటి నాన్న అమ్మ జైల్లో ఉందా అని చెప్పంగానే ఇక కార్తిక్ వెంటనే కూడా షాక్ అయిపోతాడు. అదేంటమ్మా అలా అంటున్నావేంటి, అమ్మ ఊరెళ్ళింది అని నీకు చెప్పాను కదా అని కార్తిక్ అంటాడు. మరి జ్యోత్స్న ఆంటీ చెప్తుంది కదా అమ్మ జైల్లో ఉందని అని అడుగుతూ ఉంటుంది. అదేం లేదమ్మా, జ్యోత్స్న ఆంటీకి కొంత మతి స్థిమితం తక్కువ ఉంటుంది కదా, ఒక్కోసారి పిచ్చిదానిలా మాట్లాడుతుంది, ఆ పిచ్చి మాటలేమి నువ్వు పట్టించుకోవద్దు అని చెప్పి శౌర్యనైతే పడుకోబెడతాడు. శౌర్య పడుకున్నట్టే పడుకుంటుంది, కానీ ఆలోచన అంతా కూడా దీప మీదే ఉంటుంది. ఇక ఉదయాన్నే రెడీ అయ్యి స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది. ఇక సాయంత్రం స్కూల్ నుండి వస్తుంది. వచ్చి బ్యాగు క్యారేజీ అన్నీ కూడా బయట పెట్టేసి ఒక్కతే నడుచుకుంటూ పోలీస్ స్టేషన్ ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి దారిని వెళ్ళే వారిని అందరినీ కూడా అడుగుతూ పోలీస్ స్టేషన్ దగ్గరికైతే వెళ్తుంది. ఇక కార్తిక్ అయితే డౌట్ వస్తూ ఉంటుంది, ఏంటి సాయంత్రం అవ్వస్తుంది ఇంకా శౌర్య రాలేదు ఏంటి అని చెప్పి స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళి అడుగుతాడు. అప్పుడే స్కూల్ ప్రిన్సిపల్ అయితే పిల్లలందరూ కూడా ఎప్పుడో వెళ్ళిపోయారండి, అందరూ ఎవ్వరూ లేరు, అందరూ కనీసం ప్రైవేట్ క్లాసులలో కూడా ఇప్పుడు లేరు, అందరూ ఇంటికి వెళ్ళిపోయారు అని చెప్పంగానే ఇక కార్తిక్ అయితే షాక్ అయిపోతాడు. శౌర్య ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, అసలు నాకైనా ఒక మాట చెప్పకుండా వెళ్ళిందేంటి అని ఆలోచన పడతానే ఇక ఇంటికైతే వస్తాడు. ఇంటి దగ్గర ఒక పక్కనే ఉన్న బ్యాగు క్యారేజీని అయితే చూస్తాడు. శౌర్య ఇంటికి వచ్చిందా? ఇంటికి వచ్చి బ్యాగ్ ఇక్కడ పెట్టి ఎక్కడికి వెళ్ళుంటుంది అని ఆలోచనలో పడిపోతాడు. అప్పుడే కార్తిక్ అయితే ఒక ఆలోచన అయితే వస్తుంది. అవును రాత్రే కదా అమ్మ కావాలి, అమ్మ జైల్లో ఉందా అని నన్ను అడిగింది, ఒకవేళ జైలు దగ్గరికి కానీ వెళ్ళుంటుందా ఏంటి? శౌర్య చాలా తెలివైనది, వెళ్ళినా వెళ్ళుంటుంది, ఒకసారి అక్కడ కూడా చూస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే లోపలికి వచ్చి కాంచనాతో అయితే చెప్తాడు, శౌర్య దీప దగ్గరికి వెళ్ళినట్టుంది, బ్యాగ్ క్యారేజ్ ఎక్కడే ఉంది, కనిపించట్లేదు అని చెప్పంగానే కాంచన అయితే మళ్ళీ షాక్ అయిపోయి, ఏంటి శౌర్య కనిపించకపోవడం ఏంటి, ఏంటి ఈ అనర్థాలు, మన కుటుంబానికి ఎందుకు ఇలా జరుగుతుంది, శౌర్య అసలు ఎక్కడికి వెళ్ళుంటుంది అని కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే కార్తిక్ అయితే, నువ్వు ఎలాంటి కంగారు పడొద్దమ్మా, శౌర్య తప్పకుండా దీప దగ్గరికి వెళ్ళుంటుంది, నేను వెళ్ళి తీసుకువస్తాను అని చెప్పి సైకిల్ తీసుకుని బయలుదేరుతూ ఉంటాడు. ఇక అలా శౌర్య అందరినీ అడుగుతూ అడుగుతూ పోలీస్ స్టేషన్ దగ్గరికైతే వస్తుంది. అప్పుడే లోపలున్న లేడీ కానిస్టేబుల్ అయితే శౌర్యనైతే చూసి బయటకు వస్తుంది. అమ్మ అమ్మ అని శౌర్య పిలుస్తూ ఉంటుంది. ఎవరమ్మా, ఏంటమ్మా, తప్పిపోయావా ఏంటి, ఏంటి ఈ టైంలో ఎక్కడికి వచ్చావు అని భవానీ అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య గట్టి గట్టిగా అమ్మ అమ్మ అని పిలుస్తూనే ఉంటుంది. అప్పుడే లోపలున్న దీపకి శౌర్య గొంతు అయితే అర్థమైపోతుంది. ఏంటి శౌర్య గొంతులా ఉంది, శౌర్య నిజంగానే ఇక్కడికి వచ్చిందా? ఇప్పుడు నన్ను ఎలాంటి పరిస్థితుల్లో చూసి తను ఏమనుకుంటుందో ఏంటో, నిజంగా గొంతు శౌర్యతలాగే ఉంది అని చెప్పి భవానీ భవానీ అని చెప్పి కానిస్టేబుల్ని పిలుస్తూ ఉంటుంది.
అప్పుడే కానిస్టేబుల్ లోపలికైతే వచ్చి ఏమ్మా ఏంటి పిలుస్తున్నావు అని చెప్పంగానే బయట పాప ఎవరు ఉంది, ఆ పాప గొంతు అచ్చం మా శౌర్యలాగే ఉంది అని చెప్పంగానే ఏమోనమ్మా ఆ పాప తప్పిపోయిందో తెలియట్లేదు, మా అమ్మ లోపలుంది, మా అమ్మ లోపలుంది అని చెప్తుందే తప్ప ఇంకా ఏమీ చెప్పట్లేదు అని భవానీ అయితే చెప్తూ ఉంటుంది. ఆ పాప గొంతు అచ్చం మా శౌర్య గొంతులాగే ఉంది, ఒకసారి లోపలికి తీసుకురమ్మా అని భవానీకి చెప్పంగానే ఇక వెంటనే బయట ఉన్న శౌర్యానైతే లోపలికి తీసుకువస్తుంది. అలా వచ్చిన శౌర్యాన్ని చూసి దీప ముందు షాక్ అయిపోతుంది. అదేంటమ్మా నువ్వేంటమ్మా జైల్లో ఉన్నావు, నువ్వు ఎలాంటి తప్పు చెయ్యవు కదమ్మా అని శౌర్య అడుగుతూ ఉంటుంది. అప్పుడు దీప ఏమి సమాధానం చెప్పాలో అర్థమవ్వదు. అప్పుడే కార్తిక్ అయితే పోలీస్ స్టేషన్కి అయితే వస్తాడు. శౌర్య శౌర్య అని వెతుక్కుంటూ దీప సెల్ దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక శౌర్య అయితే దీపతో మాట్లాడుతూ ఉంటుంది. దీపేమో శౌర్య చెయ్యి పట్టుకొని అస్సలు వదలదు. అదేంటి శౌర్య, ఒక మాట చెప్పకుండా నువ్వు ఎలా వచ్చేసావు, నేను ఎక్కడెక్కడని ఎత్తుక్కోవాలి అని కార్తిక్ అంటాడు. అమ్మని చూడాలనిపించింది, నువ్వేమో తీసుకెళ్ళట్లేదు, అందుకే నేను ఇలాగా తెలుసుకుని వచ్చేసాను అని శౌర్య చెప్తూ ఉంటుంది. దా శౌర్య ఇంటికి వెళ్దాం అని చెప్పి శౌర్యనైతే కార్తిక్ తీసుకువెళ్తూ ఉంటాడు. దీప శౌర్య వంక అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఏం కర్మ, ఏం పాపం చేశాను, నా కన్న బిడ్డని కనీసం దగ్గరుండి చూసుకోలేకపోతున్నాను అని చెప్పంగానే అప్పుడే భవానీ, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదు దీప, నీకు ఎలాంటి శిక్ష పడదు అని ధైర్యం అయితే చెప్తుంది. ఇక కార్తిక్ అయితే శౌర్యతో మాట్లాడుతూ ఉంటాడు. ఇలా చెయ్యొచ్చా శౌర్య, మీ అమ్మ ఎంత బాధపడుతుంది, తను చెప్పినట్టు వినాలని నీకు చెప్పింది కదా అని కార్తిక్ అడుగుతూ ఉంటాడు. నాన్న నేనొక మాట అడుగుతాను, అమ్మ ఎందుకు జైల్లో ఉంది? తప్పు చేసిన వాళ్ళని కదా జైల్లో పెడతారు, మరి అమ్మ ఎందుకుంది అని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే కార్తిక్ అయితే మనసులో, నీకు ఇప్పుడు ఎలాంటి సమాధానము చెప్పాలి అనేది నా దగ్గర అయితే లేదు, సరే శౌర్య ఇంటికి వెళ్దాం, నిదానంగా నీకు అన్ని విషయాలు చెప్తాను అని చెప్పి కార్తిక్ అయితే శౌర్యాన్ని తీసుకువెళ్తాడు. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.